బీటెక్ చదువుతున్న దళిత విద్యార్థిని రమ్య హత్య నిందితుడిని ఉరిశిక్ష విధించాలని, నిందితుడిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి, బాధితురాలి కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి, బాధితురాలి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, దళిత సంఘాల డిమాండ్. చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నియోజకవర్గ కేంద్రమైన నగరి అంబేద్కర్ సర్కిల్ వద్ద ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ప్రధాన కార్యదర్శి డి గోవిందస్వామి ఆధ్వర్యంలో ఆగస్టు పదిహేనవ తేదీన రమ్య హత్య దుర్ఘటనను ఖండిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోవిందస్వామి మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేశాక దళితుల మీద ఆ దాడులు అమాంతంగా పెరిగిపోయాయని అన్నారు. దళితుల మాన ప్రాణాలకు ప్రతినిత్యం ప్రమాదం పొంచి ఉందని, అయినా కూడా దళిత ఓట్లతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన వైకాపా మాత్రం ప్రేక్షక పాత్ర వహిస్తోందని ఎద్దేవా చేశారు. పాలకులు ఇకనైనా వివక్షతో కాకుండా ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకోవాలని హితవు పలికారు. గతంలో ప్రియాంకారెడ్డి అనే అగ్రకుల మహిళ మీద తెలంగాణ రాష్ట్రంలో అత్యాచారం జరిగితే ఎలాంటి దర్యాప్తు చేపట్టకుండా కాల్చి చంపిన తెలంగాణ రాష్ట్ర పోలీసులను, వారికి అంతా స్వయం ప్రతిపత్తి అధికారాన్ని ప్రసాదించిన ముఖ్యమంత్రి కేసీఆర్ను ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో ప్రశంసల వర్షంతో ముంచెత్తిన జగన్మోహన్ రెడ్డి, ప్రియాంకారెడ్డి పేరు మీద దిశ అనే చట్టాన్ని తీసుకువచ్చిన జగన్మోహన్ రెడ్డి దళిత మహిళ మీద హత్యలు, అత్యాచారాలు జరిగితే మాత్రం నోరు మెదపటం లేదన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, హోంమంత్రి మేకతోటి సుచరిత ఇద్దరు కూడా రమ్య హత్య నిందితుని ఉరితీయాలి లేదా పోలీసులు ఎన్కౌంటర్ చేసేలా ఉత్తర్వులు జారీ చేయాలని, లేకపోతే తన పదవికి రాజీనామా చేసి దళితుల పట్ల తమ చిత్తశుద్ధిని తెలియచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వేలాయుధం, రజనీ, వేలన్, విజయ్ కుమార్, రమేష్ బాబు, బాలాజీ, నాగూర్, మధు, శివ, తుంగరాజు, సందీప్, ఉమాపతి, కార్తవరాయన్, అయ్యప్పన్, చిన్నరాజా, గుణశేఖర్, బెజరాజ్, మైలుస్వామి తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థిని రమ్యను హత్య చేసిన దుర్మార్గుణ్ణి, రమ్యని హత్య చేసిన దుర్మార్గుణ్ణి, దళితులపై దాడులను, రమ్య కుటుంబానికి ఎక్స్గ్రేషియా, రమ్య కుటుంబానికి ఎక్స్గ్రేషియా, రమ్య కుటుంబానికి ఎక్స్గ్రేషియా, దళితులపై అగ్రవర్ణుల దాడులు, దళితులపై అగ్రవర్ణుల దాడులు, చట్టం అగ్రకులాలకేనా, చట్టం అగ్రకులాలకేనా?
ఆడవాళ్లకు అండగా ఆడవాళ్లకు అండగా లేని సీఎం, ఆడవాళ్లకు అండగా లేని సీఎం, ఆడవాళ్లకు అండగా లేని సీఎం, ఆడవాళ్లకు అండగా లేని సీఎం, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. రమ్యను చంపిన ఉగ్రవాదిని వెంటనే, రమ్యను చంపినటువంటి తీవ్రవాదిని వెంటనే, రమ్యను చంపిన నరరూప రాక్షసుడు వెంటనే, రమ్యను చంపిన నరరూప రాక్షసుడు వెంటనే.
దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. రమ్య కుటుంబానికి న్యాయం చేయండి. రమ్య కుటుంబానికి, రమ్య కుటుంబానికి, రమ్య కుటుంబానికి. రమ్యను చంపిన దుర్మార్గులు వెంటనే, రమ్యను చంపిన దుర్మార్గులు వెంటనే, రమ్యను చంపిన దుర్మార్గులు వెంటనే, రమ్యను చంపిన దుర్మార్గులు వెంటనే, రమ్యను చంపిన దుర్మార్గులు వెంటనే. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. దళితులపై దాడులను, దళితులపై దాడులను, దళితులపై దాడులను, దళితుల మహిళలకు రక్షణ, దళిత మహిళలకు రక్షణ, దళిత మహిళలకు రక్షణ, దళిత మహిళలకు రక్షణ. మహా డాక్టర్ అంబేద్కర్, మహా డాక్టర్ అంబేద్కర్, అమర్ హై, అమర్ హై, అమర్ హై రమ్య, అమర్ హై రమ్య, జోహార్ రమ్య, జోహార్ రమ్య, జోహార్ రమ్య, జోహార్ రమ్య. దళితులపై అగ్రకుల దౌర్జన్యాలు, దళితులపై రాజకీయ నాయకుల నిరంకుశ పాలన, నిరంకుశ పాలన, ఆంధ్రప్రదేశ్ నిరంకుశ పాలన, ఆంధ్రప్రదేశ్ నిరంకుశ పాలన. దళితులకు రక్షణ, దళితులకు రక్షణ, దళితులకు రక్షణ. రమ్యను చంపిన దుర్మార్గుని వెంటనే, రమ్యను చంపిన దుర్మార్గుని వెంటనే, రమ్యను చంపిన దుర్మార్గుని వెంటనే, రమ్యను చంపిన దుర్మార్గుని వెంటనే. దళితులకు రక్షణ కల్పించిన ముఖ్యమంత్రి, దళితులకు రక్షణ కల్పించిన ముఖ్యమంత్రి, దళిత మహిళలకు రక్షణ కల్పించిన ముఖ్యమంత్రి, దళితులకు రక్షణ కల్పించిన హోంమంత్రి, రక్షణ కల్పించిన హోంమంత్రి, దళితులకు రక్షణ కల్పించిన ప్రభుత్వం వెంటనే, దళితులకు రక్షణ కల్పించిన ప్రభుత్వం వెంటనే. నశించాలి ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు, నశించాలి దళితుల వ్యతిరేక కార్యక్రమాలు. దళితుల హక్కులను కాపాడండి, దళిత హక్కులను, దళిత హక్కులను, దళిత హక్కులను. దిశ చట్టం అగ్రకుల మహిళలకైనా, దిశ చట్టం అగ్రకుల మహిళలకైనా, దిశ చట్టం అగ్రకుల మహిళలకైనా, దిశ చట్టం అగ్రకుల మహిళలకైనా. డాక్టర్ అంబేద్కర్.
రమ్య హత్యకు బాధ్యత వహించి హోం మినిస్టర్ వెంటనే, రమ్య హత్యకు బాధ్యత వహించి హోమ్ మినిస్టర్ వెంటనే, దళితులకు అండగా లేని సీఎం వెంటనే, దళితులకు అండగా లేని సీఎం వెంటనే, దళితులకు రక్షణ కల్పించిన సీఎం వెంటనే, దళితులకు రక్షణ కల్పించిన సీఎం వెంటనే, రమ్యను హత్య చేసిన నరరూప వెంటనే రమ్యను హత్య చేసిన నరరూప రాక్షసుని వెంటనే, రమ్యను హత్య చేసిన నరరూప రాక్షసుని వెంటనే. C M, C M, home minister, home minister, home minister. దళితులకు వెంటనే, దళితులకు వెంటనే. సీఎం నిరంకుశత్వ వైఖరి, సీఎం నిరంకుశత్వ వైఖరి, దళితులపై సీఎం నిరంకుశత్వ వైఖరి, దళితులపై సీఎం నిరంకుశత్వ వైఖరి, దళితులపై వివక్ష వహిస్తున్న సీఎం, దళితులపై వివక్ష వహిస్తున్న సీఎం, దళితులకు రక్షణ కల్పించని సీఎం, దళితులకు రక్షణ కల్పించని సీఎం.
దళిత ఓట్లతో గద్దెనెక్కిన ముఖ్యమంత్రి, దళిత ఓట్లతో గద్దెనెక్కిన ముఖ్యమంత్రి, దళిత ఓట్లతో గద్దెనెక్కిన ముఖ్యమంత్రి, దళిత ఓట్లతో గద్దెనెక్కిన ముఖ్యమంత్రి, దళిత ఓట్లతో గద్దెనెక్కిన మంత్రులారా, దళిత ఓట్లతో గద్దెనెక్కిన మంత్రులారా, దళిత ఓట్లతో గద్దెనెక్కిన మంత్రులారా, దళిత ఓట్లతో గద్దెనెక్కిన మంత్రులారా, దళిత ఓట్లతో గద్దెనెక్కిన ప్రభుత్వమా, దళిత ఓట్లతో గద్దెనెక్కిన ప్రభుత్వమా?
Down down.
సీఎం, సీఎం, దళితులకు రక్షణ కల్పించిన ముఖ్యమంత్రి, దళితులకు రక్షణ కల్పించిన ముఖ్యమంత్రి. మిత్రులారా, మిత్రులారా, భారతదేశం డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర వేడుకల్లో మునిగి తేలుతా ఉంటే భారతదేశం ఒక పక్క, రాష్ట్ర ప్రభుత్వం దిశ చట్టానికి, దిశ శకటానికి ప్రథమ బహుమతి ఇచ్చినటువంటి రోజు, భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది అని మనమంతా శంకలు ఎగరేసినటువంటి రోజు. మరి ఆ రోజే ఒక దళిత బిడ్డకు రాజధాని నగరంలో గుంటూరు నడిబొడ్డున దళిత మహిళను, దళిత బిడ్డను, ఒక బీటెక్ చదువుకున్నటువంటి రమ్యమైనటువంటి అమ్మాయిని అగ్రకుల శక్తి దుర్మార్గుడు నరి రోడ్డు పైన కత్తితో విశిక్షణ రక్తంగా పొడిచి చంపుతా ఉంటే ఏ ఒక్కరు అడ్డుపడలేదు. నిన్న పదహైదో తేదీ రమ్యను హత్య చేస్తే, నిన్న ఒంగోలులో పన్నెండు సంవత్సరాల మన దళిత బిడ్డను ముగ్గురు అగ్రకులస్తులు మానభంగం చేసినారు. ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో అనునిత్యం దళిత మహిళల పైన, దళితుల పైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. పాలకులారా ఆలోచించండి. మా దళితులకు ఒక న్యాయం, అగ్రకులస్తులకు ఒక న్యాయమా? అగ్రకుల మహిళలకు వెంటనే యాక్షన్ తీసుకుంటున్నారు. అగ్రకుల మహిళలకే మానమా, వాళ్ళదే ప్రాణమా? మా దళిత మహిళలకు, మా దళితులకు మానం లేదా? మాది ప్రాణం కాదా? మాకు మానం లేదా? ఈ ప్రభుత్వం సిగ్గుతో తల వంచుకోవాలి. ఒక మహిళ, అందులో దళిత మహిళ హోంమంత్రిగా ఉంటూ దళితుల పైన రోజు అవమానాలు, మానభంగాలు జరుగుతూ ఉంటే కూడా ఇరవై రోజుల్లో దిశ చట్టంలో ఇరవై రోజుల్లో నిందితుడికి శిక్ష పడేట్టు చేస్తామన్నారు. దిశ ఎక్కడ ఉందో, దశ ఎక్కడ ఉందో తెల్ల. ఈ రాష్ట్రంలో దళితుల మాన ప్రాణాలకు కాపాడేటువంటి నాదుడే కరువైనాడు. మన దళితుల ఓట్లతో గద్దెనెత్తేటువంటి ప్రభుత్వాలు ఈరోజు దళితులను, దళితుల ప్రాణాలను, దళితుల మానాలను పక్కన పెడతా ఉంది. మనమంతా ఆలోచించాలి. పార్టీలకు అతీతంగా మనమందరూ ఏకం కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అన్ని పార్టీలు ఉన్నటువంటి నాయకులు ఆలోచించాలి. మనం మన జాతి కోసం మనమందరూ కూడా పోరాడవలసినటువంటి హక్కు అవసరం, మన హక్కుల కోసం మనం అందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన బిడ్డలు అదే దళితుడు అగ్రకుల బిడ్డను చేసి ఉంటే ఈ వాళ్ళకి ఈ సమాజం కూడా వేలెత్తి చూపుంటుంది. వాళ్ళంతే, వాళ్ళ కులం అంతే, వాళ్ళ పని అంతే అని చెప్పుంటారు. సెలబ్రిటీలు, సినిమా నాయకులు, సినిమా లీడర్, సినిమాలు ఉన్నటువంటి హీరోలు, సినిమా హీరోయిన్లు, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఎవరు కూడా దళితుల బిడ్డలకు మానభంగాలు చేస్తుంటే, చంపుతుంటే ఈరోజు ఒక్కరు కూడా దాన్ని ఖండించడం లేదు. అదే వేరే వాళ్ళను అగ్రకులం ఉన్నటువంటి మహిళలకి విధంగా జరిగితే సెలబ్రిటీలు వస్తారు, సినిమా హీరోలు వస్తారు, అన్ని రాజకీయ పార్టీలు ఉన్నటువంటి నాయకులు ముందుకు వస్తారు. కాబట్టి దీన్నంతా మనం ఖండించాలి. రమ్య కుటుంబానికి ప్రభుత్వం తరపున న్యాయం చేయాలి. ఆ దుర్మార్గుని వెంటనే నడి రోడ్డు పైన ఉరి శిక్ష వేయాలి, లేదంటే ఎన్కౌంటర్ చంపాలని చెప్పేసి దళిత సంఘాల ద్వారా, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ద్వారా డిమాండ్ చేస్తూ ఈ ఈ కార్యక్రమానికి పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా జైభీం తెలియజేస్తూ రమ్య ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి ఆశిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
జోహార్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
రమ్య అనే విద్యార్థిని విద్యార్థినిని శశికృష్ణ అనే ఒక నరహంతకుడు కత్తితో పొడిచి అతి దారుణంగా చంపడం జరిగింది. ఈ విషయం మీద పోలీసు వ్యవస్థ కూడా వెంటనే మేము అరెస్ట్ చేసినాము కొన్ని గంటల్లోనే అని చెప్తున్నారు. అది తూతు మంత్రంగానే చెప్పడం జరుగుతూ ఉంది. ఎక్కడో తెలంగాణలో జరిగినటువంటి ప్రియాంక రెడ్డి హత్యను దృష్టిలో ఉంచుకొని సాక్షాత్ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోనే ప్రగల్భాలు పలికి వెంటనే దిశ అనే ఒక చట్టాన్ని తీసుకొని వచ్చి ద మహిళలందరినీ కూడా నేను రక్షించే విధంగా ఒక యాప్ని కూడా రూపొందించానని చాలా గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి, అతని యొక్క వైఖరి ఎట్లుందంటే, అతని కులానికి సంబంధించినటువంటి ఒక మహిళ చనిపోవడంతో ఆమె పేరు మీద ఒక దిశ చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది. వెంటనే అక్కడ కూడా ఏం జరిగిందంటే అగ్ర కులస్తుడు అగ్ర కులస్తురాల్ని చంపడంతో తెలంగాణ ప్రభుత్వం కూడా చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకొని నేషనల్ హ్యూమన్ రైట్స్ వాళ్ళు కూడా ఖండిస్తా ఉన్నా కూడా పట్టించుకోకుండా వాళ్ళని పరిగెత్తించి షూట్ చేసి చంపడం జరిగింది. అలాంటిది ఇప్పుడు రమ్యను హత్య చేసినటువంటి ఒక రాక్షసుడిని ఏమాత్రం చర్యలు తీసుకోకుండా కేవలం అరెస్ట్ చేసినామనే ఒక దురుద్దేశంతో ఈ కేసుని రాజకీయం చేయడం జరుగుతూ ఉంది. తెలంగాణలో ఎట్లయితే జరిగిందో ఒక అగ్రకులస్తురాల్ని ఎలా చంపి వెంటనే చట్టాన్ని కూడా ఏమాత్రం ఖాతరు చేయకుండా వాళ్ళని ఎలా షూట్ చేసినారో, ఎన్కౌంటర్ చేసి చంపినారో, అలాగే కూడా వెంటనే ఉరి శిక్ష అయినా అమలు చేయాలి, లేకపోతే ఎన్కౌంటర్ అయినా చేసి ఆ నిందితుడిని చంపాలనేది మా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కోరుకుంటూ తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.